హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. మేమైతే ఉగాది రోజున దేవరంపాడు తిరునాళ్ళకైతే వెళ్ళామండి. ఇక్కడికి మేము ఏటా వెళ్తామన్నమాట. ఈ తిరునాళ్ళు వచ్చేసరికి మనకి ఉగాది అయితే ఉంటుంది కదండి. ఉగాది వచ్చే నెలలో అయితే చేస్తారన్నమాట. ఐదు శనివారాలు అయితే ఇక్కడ తిరునాళ్ళు చేస్తారు. ఐదు శనివారాలు తిరునాళ్ళు చేసిన తర్వాత ఆఖరి రోజు ఉగాది రోజునైతే తిరునాళ్ళు అయితే ముగిస్తారు. మేమైతే ఉగాది రోజునైతే వెళ్ళామండి తిరునాళ్ళకి. ఇక్కడైతే మెట్ల మార్గం ద్వారా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టి స్వామివారికి మొక్కులైతే తీర్చుకుంటున్నారు. ఈ జనం చూశారు కదండి. ఈ జనాన్ని చూసి మేమైతే ఉచిత దర్శనానికి అయితే ప్రిఫర్ చేయలేదు. రెండు వందల రూపాయలు టికెట్ పెట్టుకొని సర్వదర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడైతే ఒక చెట్టుకైతే పసుపు కుంకుమ వేసి పూజిస్తున్నారు. అదిగో కనిపిస్తుంది కదండి వెంకటేశ్వర స్వామి విగ్రహం. అదైతే స్వామి వెలిసిన తర్వాత అయితే పెట్టిందనమాట. ఇప్పుడైతే ఒరిజినల్ అయితే చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఈ రాతి బండే వెలిసిందనమాట. ఇంకా స్వామివారి చెప్పులు అయితే పెట్టారు నెత్తి మీద. తర్వాత అయితే మీకు వెంకటేశ్వర స్వామిని చూపించాను చూడండి. ఇంకా బయటకు వచ్చినాకైతే చుట్టూ టెంపుల్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ పసుపు కుంకాలు వేస్తున్నారు. ఇంకా బయట అయితే కొబ్బరికాయలు అవన్నీ కొట్టి స్వామివారికి మొక్కులు అయితే తీర్చుకుంటున్నారనమాట. ఉగాది రోజున చాలామంది జనం అయితే వచ్చారు. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.